ఈ రోజైనా ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద కోపాలు క్రోపాలు రేపటం. ప్రపంచం అంతా ఎలాగ మారిపోతుందంటే భయంకరమైన పరిస్థితిలోకి వచ్చేసింది ప్రపంచం.
కుజ్జేయ్.
ఎక్కడ క్రైస్తవుడున్నా ఆ క్రైస్తవుడికి ఏమి లేదట, మంచి గుణ లక్షణాలు లేవు.
నువ్వు తుడుచుకోపో. కుజ్జేయ్.
హల్లెలూయా.
బాగా ఉందా?
వాక్యము రోజు నీరు పోస్తూనే ఉన్నారు ఆ చెట్టుకి. నీరంటే ఏంది? దేవుని యొక్క వాక్యం. ఎరువంటే దేవుని యొక్క ఔషధం, మందు అన్ని అందుతూనే ఉన్నాయి నీకు. కానీ నీలో ఫలింపు అనేది దేవుడు చూసినప్పుడు నీలో ఫలం కనపడట్లే. హల్లెలూయా. ఈ ఒక్క సంవత్సరం ఉండనిమ్మో అయ్యా, నా బిడ్డని బ్రతికించుకుంటాయా, నా బిడ్డను మార్చుకుంటాయా, ఈ ఒక్క సంవత్సరం బ్రతకనిమ్మా, ఈ ఒక్క సంవత్సరం వదిలిపెట్టాయా. ఆ మొదట్లో గొడ్డలు పెట్టొద్దు. నిన్న నరికి వేస్తాను యజమానుడు అంటే తోటమాలంటండి అయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఉండనేమో. ఈ సంవత్సరం కూడా ఒకవేళ ఫలించలేదనుకో, ఒకవేళ తన జీవితాన్ని మార్చుకోలేదనుకో, ఈ సంవత్సరం తన కోప తాపాలు తొలగించుకోలేదనుకో, తన వాక్యానుసారంగా తన బ్రతుకు మార్చుకోలేదనుకో, అప్పుడు నువ్వే వచ్చి గొడ్డలతో నరికి. దానికి సాదృశ్యం ఏందో తెలుసా? అసలు భూమి మీద ఆ మనుషుల్ని క్లోజ్ చేస్తాడట. అందుకే అంటాడు, అంజూరపు చెట్టు తీసుకొని వచ్చి ఎక్కడో పాపం మధ్యలో ఇరుక్కొని పోయి, ఎక్కడో త్రాగుబోతుల మధ్యలో నీవు ఉన్నప్పుడు అన్నిట్లో నుంచి నేను తీసుకొని వచ్చి నిన్ను రక్షించుకొని నిన్ను మందిరం అనే ఆ పాటలో నిన్ను నాటుపెట్టిండే, దేవుని యొక్క సన్నిధిలో నిన్ను నాటుపెట్టిండే, నీ హృదయంలో మార్పు లేదు.
అడే శ్రీరామ్.
మొదటి సంవత్సరం వచ్చినప్పుడు చూసిండట, ఒక్క పూతైనను లేదట. రెండోసారి వచ్చిండు ఒక పిందైనను లేదు. మూడోసారి వచ్చిండు ఒక కాయ అయినను. ఏమంటుండే ఇప్పుడు? నరికి వేయండి, నాకొద్దు ఈ చెట్టు నాకు అవసరం.